మమ్మీ ఏం చేస్తున్నావు ఈరోజు?
గోధుమ పిండితో nune polelu చేస్తున్నా ఇవాళ.
nune polelu చేస్తున్నావా?
అవును,
మంచి బోనాల పండుగకి ఆ టైప్లో చేసుకుంటారు కదా, సో ఇప్పుడు అది చేస్తావా?
మన సైడ్ గోధుమ పిండితోనే nune polelu ఎక్కువ చేస్తారు కదా, చేసి చూపిస్తున్నాను.
అవును. ఉమ్.
ఇక స్టవ్ ముట్టించుకుందాం. ఇప్పుడు బొగాని పెడదాం. పాకానికి కొన్ని నీళ్ళు పెడదాము. ఇప్పుడు చక్కెర పోసుకుందాము. పాకం అంటే పాకం కాదు, కొంచెం చక్కెర కరిగిన దగ్గర పెట్టుకోవాలి. ఈ కప్పుతోని సగం కప్పు చక్కెర తీసుకున్నా. చక్కెర కరగాలి. ఇక ఒక కప్పుతో, ఈ కప్పుతో సగం కప్పు చక్కెర తీసుకున్నా కదా, ఇక ఒక కప్పు పిండి ఈ కప్పుతో కొలిచిపోసిందా.
సో చక్కెర కంటే పిండి డబ్బలు ఉండాలి.
పిండి డబ్బాలు ఉండాలి. నూనె పొలల కట్లు ఉంటేనే బాగా, ఎక్కువ తీయగా అయితే కూడా తినబుద్ధి కాదు.
సో ఇప్పుడు జల్లెడ పట్టుకోవాలి పిండి.
పిండి చల్లడి పడాలి. ఏముండదు కానీ మనకు డౌట్గా ఏదైనా ఉండగలదు, ఏం లేదు. ఇంకా చక్కెర కరిగింది. ఇలా ఒక చిటికేడంత ఉప్పు వేసుకోవాలి. చిటికేడ చిటికేడు ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు గోధుమ పిండి వేద్దాము. గోధుమ పిండి వేసాం కదా, కలుపుకుందాం. ఇలా కొంచెం రవ్వ వేసుకోవాలి, ఉప్మా రవ్వ రెండు స్పూన్లంత, చాదా స్పూన్ ఉంటుంది చూడు, దాంతో రెండు స్పూన్లంత రవ్వ తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకుందాము. చల్లగా కావాలి, చల్లగా కలుపుదాం. ఇలా సోంపు వేయాలి. సోంపు దంచుకుందాం. ఇప్పుడు
సో మనకి పిండి చల్లగయ్యేలోపు
పిండి సలగాయలోపు ఇది దంచుదాం. ఇవి దొడ్డు దంచాలి, సన్నం ఏం కాదు. ఇక ఇది సన్నగా అయింది. ఇప్పుడు ఇక ఇలా తీసుకుందాము. ఇలా మంచి నువ్వులు వేసుకోవాలి. అట్లా ఇప్పుడు దంచుకున్న సోంపు ఉంది కదా, సోంపు కూడా వేసుకుందాం. ఎందుకంటే గోధుమ పిండి కడుపు నొస్తుంది అంటారు కదా, అందు గురించి సోంపు వేయాలి. అయినా టేస్ట్ కూడా బాగుంటుంది, సోంపు వేస్తే ఇంకా బాగుంటుంది. కొంచెం ఇలాచి పొడి వేసుకుందాము. ఇలాచి పొడి వేస్తే కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు సోంపు, ఇలాచి పొడి, ఇదేంది నువ్వులు, మంచి నువ్వులు వేసినాం కదా. ఇప్పుడు మళ్ళీ కొన్ని వాటర్ పోసుకోవాలి, ఎందుకంటే చేయికి జిగిజిగా కడుతుంది. కొంచెం వాటర్ ఇట్లా అద్దుకొని పిండి మంచిగా కలుపుకుందాం.
సో ఇట్లా కొన్ని నీళ్ళల్లో అద్దుకుంటా మంచిగా కలుపుకో.
ఒక్కసారి అది కూడా చాలు. నీళ్ళు లేకుండా మనము పిసుకుతాం కదా, ఇట్లా చేయికి అంతా అంటుకుంటుంటుంది, పిసుకనీకి రాదు. అట్లా అని ఒకసారి ఇట్లా నీళ్ళు వస్తాయి,
మంచి వాసన వస్తుంది అప్పుడే.
బాగా వస్తుంది, మంచిగా ఉంటాయి nune polelu.
సోంపు ఫ్లేవర్ అయితే ఇంకా సూపర్ ఉంటుంది.
చాలామంది చేస్తారు కదా సోంపు ఇలాచి పొడి వేయరు, మామూలుగా ఇట్లా చక్కెర పోస్తారు, ఇట్లా వేసి ఇక చేసి చేస్తారు పిండి. ఇవి బాగుంటాయి, ఇవి ఎన్ని రోజులు ఉంటాయి. అలా చక్కెర పోసి పిండిని చక్కెర పోసి చేస్తారు, అవి అంత మంచిగా ఉంటాయి, పాస్ పాస్ వాసన అయితే. ఇవి ఎన్ని రోజులు ఉంటాయి. ఇప్పుడు పిండి వేసుకుని అయిపోయింది కదా, ఇది పక్కకి పెట్టుకుందాం. ఇప్పుడు నూనె పోసుకుందాము.
సో డీప్ ఫ్రైకి సరిపడా నూనె.
నూనె ఇక కడాయి పెట్టి నూనె పోసిన, ఈ నూనె వేడవుతుంటుంది. మనం ఇక్కడ nune polelu చేసుకుందాం. ఇక ఇట్లా కవర్ నాలుగు మూలల కవర్ ఇట్లా కత్తిరించుకోవాలి మంచిగా. దీనికి నీళ్ళు రుద్దుదాం. ఇప్పుడు ఇక కొంచెం కొంచెం తీసుకోవాలి, ఇంత ఇట్లా తీసుకోవాలి, ఇట్లా ఉండగట్టాలి.
ఇట్లా ఒత్తుకోవాలి,
సో చెయ్యి నీళ్ళల్లో ఒకసారి అద్దుకొని
ఇట్లా ఒత్తుకోవాలి. ఇవి సన్నం, ఎక్కువ సన్నం చేసుకోవద్దు, కొంచెం మందంగా ఉంటేనే మంచిగా. ఇంత మందం ఇవి చాలు. ఇది ఇప్పుడు నూనె కావాలి,
చీమలు వచ్చేస్తున్నాయి. sweet చేస్తున్నాం కదా.
వచ్చేసాయి సిమ్ములు. నూనె వేడి అయిందా కడిగేసి చూద్దాం. కొంచెం వేసి వేడి అయ్యింది. ఇట్లా నీళ్ళ తడి రుత్తే ఇట్లా వస్తాయి నాతో. ఇప్పుడు వేసుకుందాం ఇలా.
సో ఇక్కడ ఫ్రై అవుతుంటుంది ఇంకోటి.
ఇక్కడ చేయాలి అంటే నా కవరు రెండు మూడు కవర్లు పెట్టుకొని కూడా చేసి పెట్టుకొని వేసుకోవచ్చు. ఇంక నేను కొంచెమే చేస్తున్నా కదా అని ఒక కవర్ మీద పెట్టి ఇలా వంగుతుంటాయి మంచిగా.
సో ఇక్కడ అట్లా ఫ్రై అయినప్పుడు ఇంకోటి ఇట్లా రెడీగా ఉంటే మనకి అది ఫ్రై కాగానే వేసుకోవచ్చు.
ఇది మంచిగా కాల్చుకోవాలి. ఎర్ర కాలితేనే బాగుంటాయి.
సో నూనె మేము కొంచెమే వేసినాం, ఊరికే డీప్ ఫ్రై ఎక్కువ అయిపోతున్నాయి, ఆయిల్ కూడా వేస్ట్ ఎందుకు అనేసి.
కొంచెం వేసి చేస్తున్నాను నేను.
మీరు కూడా డీప్ ఫ్రై ఐటమ్స్ ఎప్పుడు చేసుకున్నా కొంచెం కొంచెం నూనెనే వేసుకోండి.
కాసిన నూనె ఎక్కువ తినొద్దు మనం, కొంచెమే కొంచెమే అంటాం కానీ అది అయితే చేసిన లెక్కలు ఏమైతే తెలుసా, డీప్ ఫ్రై చేసినప్పుడు అలా నూనె మిగిలితే అది అయిపోయే వరకు, కాసిన నూనె అయిపోయే వరకు మళ్ళీ డీప్ ఫ్రై చేస్తున్నాం, మళ్ళీ అలా నూనె మిగులుతుంది. ఇక కంటిన్యూ తిన్నాడు అవుతుంది. అందుకే నేను ఆయిల్ కొంచెం పోసాను.
సో ఇట్లా మంచి కలర్ రావాలి.
ఈ కలర్ రావాలి,
సో ఇప్పుడు ఇంకోటి కూడా ఫ్రై చేసుకుందాం.
ఇది వేసుకున్నాను.
సో కంటిన్యూగా ఇంకా అక్కడ ఫ్రై అవుతుంటుంది, ఈడ ఇంకోటి రెడీగా పెట్టుకుంటే అయిపోతుంది.
ఈజీగా చేసుకోవచ్చు. ఇది
సో చాలా టేస్టీగా ఉంటాయండి ఈ sweet, ఎవరైనా ట్రై చేయకపోతే ఇప్పటి వరకు.
ఇది కూడా వేస్తున్నా. ఇట్లా మళ్ళీ వేసుకోవాలి. మళ్ళీ
సో తెలంగాణలో అయితే ఇది బోనాల పండుగకి ఇవి స్పెషల్ అన్నట్టు.
నూనె పోలేలే ఎక్కువ మన దాని బోనంకు మనం ఈ nunepolelu వచ్చేసి మా దిక్కు nunepolelu చేస్తాం. పెరుగన్నము, nunepolelu, పచ్చి పులుసు, తోటకూర తీసుకొని పోతారు, వంకాయ. ఈ పరమాన్నంతో చేయరు బోనం మా దాన. nunepolele ఖచ్చితంగా. ఇంకోటి కూడా వేసుకున్నాం ఇట్లా.
సో ఊర్లలో అయితే ఇప్పుడు బోనాల పండుగలకి
అందరితో ఇవే nunepolele.
అందరి దగ్గర ఇవే ఉంటాయి. So ఎన్ని రోజులైనా ఇవి ఖరాబ్ కాకుండా ఉంటాయి, మంచిగా ఉంటాయి.
రెండు మూడు కిలోల పిండితో చేసుకుంటారు nunepolelu. ఇవి ఎప్పుడు చేయము, ఎప్పుడు బోనాల పండుగకు ఒకసారి చేస్తారు. మన అమ్మవారికి మొక్కితే ఎప్పుడైనా మొక్కితే మధ్యలో మధ్యలో మొక్కుతారు కదా, అప్పుడు నైవేద్యం పూర్తి కానీ nunepolelu చేస్తారు. ఇక బోనాల పండుగ అయితే ఇక ఖచ్చితంగా ఎక్కువ చేసుకుంటారు. ఇవి మళ్ళీ ఎప్పుడు చేస్తారు చెప్పాలి, పెళ్ళికి. పెళ్ళిళ్ళు అయితే పందిరి వేసిన nunepolelu చేస్తారు.
సో ఇంకా ఎక్కువ చేయరు అన్నట్టు, చాలా తక్కువ అప్పుడప్పుడే చేసుకుంటాం కాబట్టి ఇది స్పెషల్గా ఉంటుంది.
బాగుంటాయి,
సో మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మంచిగా పెద్ద కవర్ పెట్టుకొని ఒక మూడు నాలుగు ఒకటేసారి ప్రెస్ చేసి ఫ్రై చేసుకుంటే ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది.
చాలా బాగుంటాయి. అయిపోతుంది, తొందరగా అయిపోతుంది.
సో ఇట్లా తిప్పుకుంటే మంచి బ్రౌన్ కలర్ వచ్చే వరకు నీట్గా ఫ్రై చేసుకోవాలి. సో ఈ పిండి మొత్తం కూడా ఇదే విధంగా చేసేసుకున్నాక చూసేద్దాము. సో చూసేయండి, ఫైనల్లీ nunepolelu అయితే
రెడీ అయిపోయినాయి.
చూడండి, ప్రతి నూనె పోలు ఎట్లా వంగిందంటే ఇంకా
నేను చేసేట్లు చేయరు, ప్రతి నూనె పోలే వంగుతుంది, సూపర్ సూపర్ ఉంటాయి. అన్నీ burelu అంటారు కదా, ఈ బూరె అంటే బూరెకి సంబంధించింది. ఏ చూసినా ఇక అన్నీ పొంగినే ఉన్నాయి, ఒక్కటైనా లేదు. ఇక వేస్తే ఒకటి ఒకటి ఇట్లా అణిగిపోతుంది మళ్ళీ. అన్నీ ఇలా పొంగుతాయి అన్నీ, ప్రతి ఒక్కటి ఇలానే పొంగుతాయి. మళ్ళీ దూదుల్లాగానే ఉంటాయి మెత్తగా. ఇంకా
ఈజీ, ఒక్క చేతితో నాకు ముక్కలు అయిపోయింది.
ఎవరికైనా వస్తాయి, నోట్లు వేస్తే కరిగేటట్లు అవుతాయి. నేను చేసినట్లు చేయరు, చాలా బాగుంటాయి ఇట్లా.
సో ప్రతి నూనె పోలే అట్లనే మంచిగా వంగి ఉంటాయి.
ఈ పెద్ద మనుషులకు కూడా వస్తాయి, పండ్లు నేనన్నా కూడా.
సో చూసిర్రు కదండి, మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని గంట కొట్టండి.
Bye bye.
Bye.